హాయ్ అండి, నేను మీ Kala. Welcome back to Kalatadi kitchen. ఈరోజు మన కిచెన్లో బియ్యం పిండి సగ్గుబియ్యంతో vadiyalu క్రిస్పీగా చూసారు కదా, ఇలా ఎలా పట్టుకోవచ్చు అనేది మనం చూసేద్దాం. summer special vadiyalu పప్పుచారులోకైనా పప్పులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది ఎలా చేయాలి అనేది నేను చాలా వివరంగా చెప్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియోని చూడండి. ముందుగా మనం ఒక పావు గ్లాసు బియ్యం పిండిని తీసుకోవాలన్నమాట. ఒక గ్లాసు బియ్యం పిండికి 7 నుంచి 8 వరకు వాటర్ పడతాయి. ముందుగా మనం ఒక పావు గ్లాస్ బియ్యం పిండిని తీసుకుని ఇలాగా పక్కన పెట్టేసి ఉంచుకుందాము. తర్వాత 4 నుంచి 5 గ్లాసుల వరకు వాటర్ తీసుకుని ఒక గిన్నెలోకి పోసుకొని దీన్ని మనం ముందుగా బాగా మరిగించుకోవాలి వాటర్ని. తర్వాత మనము పచ్చిమిరపకాయలు, అల్లము కచ్చాపచ్చాగా మనం మిక్సీ వేసేసుకుని పట్టించుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నేను 4 నుంచి 5 గ్లాసుల వరకు వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టి వేడి చేసుకుంటున్నాను. తర్వాత మనం ఒక పావు గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఈ పిండిలోకి మొత్తం ఒక 3 గ్లాసుల వరకు వాటర్ పడతాయండి. ముందు మనం ఒక 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకుని పిండిని బాగా కలుపుకుందాము. ఎక్కడా కూడా ఉండలు అనేవి లేకుండా ముందుగానే ఈ పిండిని కలిపేసి పక్కన పెట్టించుకోవాలన్నమాట. ఫస్ట్ ఒక 2 గ్లాసుల వాటర్ తీసుకుని నేను పిండి మొత్తం బాగా కలిపేస్తున్నాను. ఇలా కలిపేటప్పుడు పిండి వాటర్ని బాగా పీల్చుకుని గట్టి పడుతుంది అనమాట. ఆ తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇలాగ బాగా పిండిని కలిపేస్తున్నాను. ఇలా చేయడం వలన మనకి బాగా కాగున్న వాటర్లోకి ఈ పిండిని పోసేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. అందుకని 2 గ్లాసులతోటి మనం కలిపినప్పుడు పిండి బాగా వాటర్ని పీల్చేసుకుంది కదా. ఇప్పుడు ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే ఒక పావు గ్లాసు బియ్య పిండికి 7 నుంచి 8 గ్లాసుల వరకు వాటర్ పడుతుంది. చూసుకొని కలుపుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి కన్సిస్టెన్సీ వచ్చినాక మనము చాలా బాగా ఉంటుందన్నమాట పిండి కలుపుకోవడానికి. ఇప్పుడు ఇలా కలిపేసాను కదా, ఒకసారి నేను చేతితోటి ఇలా తీసి చూపిస్తాను. అప్పుడు మీకు ఆ పిండి ఏ విధంగా అయితే వస్తుంది, ఎలా కలిపితే బాగుంటుంది అనేది చాలా క్లియర్గా చూపిస్తాను. ఇలా బాగా బీట్ చేసేసాను కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా చేతితో తీసి మనం ఇలా దారలాగా పోస్తే చేతికి ఈ విధంగా పిండి అంటుకోవాలి. ఇలా ఎక్కడా కూడా ఉండలు లేకుండా చక్కగా పిండిని కలిపి రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. 3 గ్లాసుల వాటర్ పడుతుంది ఒక గ్లాసు పిండికి.
మనం సగ్గుబియ్యం కూడా వేస్తాం కాబట్టి మనం కాచేటటువంటి వేడి నీళ్ళు వేడి చేసుకుంటాం కదా, దానిలోనే మనకి 4 నుంచి 5 గ్లాసుల వరకు మీ ఇష్టం పోసుకోండి, యాడ్ చేసుకోండి. సాల్ట్ అయితే ఎక్కువ వేయద్దు, నేను ఒక స్పూనే వేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లము కచ్చా పచ్చాగా దంచేసుకుని ఇలా యాడ్ చేసుకోండి. తర్వాత సగ్గుబియ్యం ఒక చిన్న కప్పు యాడ్ చేశాను. ఇలాగ వాటర్ మసులుతున్నప్పుడే ఈ సగ్గుబియ్యం కూడా ఇందులో వేసేస్తే బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. తర్వాత ఇందులోనే జీలకర్ర కూడా వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. జీలకర్ర డైజెషన్కి కూడా చాలా మంచిది. వాటర్ ఇలా బాగా మరగాలన్నమాట, రోలింగ్ అవ్వాలి వాటరు. ఇలాగ బాగా మరిగిన తర్వాత మనము అడుగంటకుండా సగ్గుబియ్యం కానీ బియ్య పిండి కానీ అడుగంటకుండా ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూ రౌండ్గా కలుపుతూ పిండి మొత్తం దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కనుక కలపకపోతే అంతా కూడా ఉండల్లాగా లమ్స్ వచ్చేస్తాయి. అలా రాకూడదు. అలా వస్తే మనం వడియం పెట్టుకునేటప్పుడు ముద్దలు ముద్దలుగా వస్తుంది అనమాట. అందుకని పిండిని ఇలా పోస్తూ కదుపుతూ ఉండాలి. ఇలా మొత్తం పిండి అంతా పోసేసుకున్న తర్వాత ఒక మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకొని ఒక 10 నిమిషాల వరకు పిండిని బాగా ఉడికించండి. మనకి పిండి కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఈ విధంగా బాగా చిక్కబడే వరకు ఉంచకండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ మీద నుంచి పిండిని దించేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా బాగా చిక్కబడుతుంది కాబట్టి నేను చూపించిన విధంగా ఉండగానే దించేసుకోండి.
ఇప్పుడు పెట్టు.
నేను ప్లాస్టిక్ కవర్ మీద vadiyalu పెడుతున్నాను కాబట్టి ఒక 5 నిమిషాలు చల్లారనిచ్చాను. అదే క్లాత్ మీద పెట్టుకుంటే కనుక వెంటనే పెట్టేసుకోవచ్చు. కవర్ కాబట్టి కొంచెం ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత పెట్టుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా స్పూన్ తోటి ఇలా ఒకదాని తర్వాత ఒకటి పక్క పక్కన పెట్టుకోండి.
రౌండ్గా అలానే పెట్టు.
ఈ vadiyalu మొత్తము ఒక 2 రోజులు ఎండుతాయి. బాగా ఎండుంటే కనుక ఫస్ట్ రోజుకి వడియం అంతా కూడా డ్రై అయిపోతుంది, మనకి కవర్ నుంచి ఊడొచ్చేస్తుంది అనమాట. మరుసటి రోజు అవన్నీ కూడా మనము స్టీల్ బేషన్లోకి తీసుకొని ఆరబెట్టుకోవాలి. సాయంత్రం వరకు ఎండితే సరిపోతుంది. బాగా ఎండుంటే కనుక మధ్యాహ్నం వరకు సరిపోతుంది. మనకి సాయంత్రానికల్లా ఇలాగా vadiyalu వచ్చేస్తాయి. వాటిల్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలో పెట్టేసుకుంటే కనుక మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఈ వడియాల్ని ఆయిల్ ముందుగా మనం బాగా ప్రీహీట్ చేసుకుని దానిలో వేస్తే ఇలాగ పువ్వుల్లాగా చక్కగా విచ్చుకొని టేస్టీగా వస్తాయి. మీకు ఎలా వచ్చింది అనేది మీరు కూడా ట్రై చేసి ఇంట్లోని నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి.
ఈ vadiyalu పప్పులోకైనా పప్పుచారులోకైనా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఈవినింగ్ టైంలో అయితే స్నాక్స్ లాగా కూడా తినేస్తారు. చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా ఈజీ కూడా. నేను చెప్పిన ప్రాసెస్లో చక్కగా ఈజీగా చేసుకోండి. చూసారు కదా ఎలా క్రంచీగా ఉన్నాయో టేస్టీ saggubiyyam vadiyalu బియ్యం పిండితోటి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ తెలియచేయండి. Thanks for watching my video.